ఒక సస్టైనబిలిటీ, రెండోది ప్రోగ్రెస్ కూడా ఎప్పటికప్పుడు ముందుకు పోతా ఉంది. అదే మరి మన దగ్గర ప్రయోగం చేశాం, ఏమైంది? 5 ఏళ్ళు డిస్ట్రక్షన్ జరిగింది. ఇది సగం టైం పొలిటికల్ విక్టిమైజేషన్కి పోయింది, మొత్తం 90%. So that is the biggest challenge. So motivate చేస్తున్నాం, ఇవన్నీ వర్కౌట్ చేస్తాం. ఇది అయినాక ఇంకా కాస్ట్ ఎఫెక్టివ్ మోడల్స్ కూడా వాళ్ళు చేస్తాం. ఇంత ఎక్కువ డబ్బులు పెట్టాల్సి వచ్చినప్పుడు దీన్ని ఏ విధంగా ప్రూవ్ చేయగలుగుతారు, వాళ్ళు ఇంకా ఎఫెక్టివ్గా చేసుకుంటారు, అవన్నీ కూడా పెడతాం.
సార్, ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ లాగా మీరు తీసుకున్నప్పుడు కేవలం పైలట్ ప్రాజెక్ట్గా కుప్పం కాన్స్టిట్యున్సీకి పరిమితం చేస్తారు, అంటే పార్లమెంట్ నియోజకవర్గాన్ని సెంట్రలైజ్?
మేము పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా ఎంపీకి కూడా చెప్పాను అనుసంధానం చేసుకోమని, ఆయన కూడా వర్కౌట్ చేస్తున్నాడు. పార్లమెంటుకు చేస్తాం. 7 సెగ్మెంట్స్ కూడా వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళు కూడా మాట్లాడి ముందు ఎక్కడ దగ్గర స్టెబిలైజ్ కావాలి, ప్రాసెస్ కూడా ఎస్టాబ్లిష్ కావాలి. ముందే పెట్టామనుకోండి అందరూ కన్ఫ్యూజన్లో ఇచ్చేసి రేపు రాబోయే సక్సెస్ కాదని చెప్పి వాళ్ళే కార్డు పడేస్తారు. I want to produce a model, successful model, then others can replicate. అందరూ దాన్ని అమలు చేసుకుంటారు, అడాప్షన్.
అంటే చాలా వరకు సార్ ఈ కార్యక్రమం ఇన్నోవేటివ్గానే ఉంది. అంటే ప్రభుత్వ కార్యక్రమాలు కూడా చాలా ఉంటాయి స్కీమ్స్, అవి కూడా సెంట్రలైజ్ చేసి చాలా వరకు పబ్లిక్ తెలియకపోవచ్చు సార్.
అది
దీన్ని కూడా మోటివేట్ చేసి ఎడ్యుకేట్ చేయడం వల్ల కూడా సక్సెస్ రేట్.
కూడా చేస్తాం. అంటే ఇప్పుడు అల్టిమేట్గా it is a political governance. ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. ఒక నాయకుడు పార్టీ అధ్యక్షుడిగా ఉండి ముఖ్యమంత్రి అవుతాడు. అదే సమయంలో పార్టీ అధ్యక్షుడిగా ఉంటే చాలామంది పనిచేస్తారు. ఇప్పుడు రెండు బాధ్యతలు వచ్చిన తర్వాత పార్టీ వాళ్ళు తప్పు చేసినా ప్రభుత్వంలో తప్పు చేసినా ఆ తప్పు ఆ నాయకుడికి ఆ పార్టీకి వస్తుంది. That is a beauty. MRO తప్పు చేసినా ఆ తప్పు నాకే వస్తుంది. అరే ఈయన కోటేసాం, గట్టిగా చేస్తారనుకున్నాం, ఫర్మ్గా ఉంటాడు అనుకున్నాం, ఏంటి ఈయన కంట్రోల్ చేయలేకపోతున్నాడు అని అంటారు. కార్యకర్త సరిగ్గా ప్రవర్తించినకు చూసారా ఈ కార్యకర్తను కంట్రోల్ చేయలేదు, వదిలిపెట్టాడు ఊరి మీద అని మళ్ళీ అంటారు. ఈ రెండు బ్యాలెన్స్ చేసుకొని పరిపాలన చేయాలి.
కార్యకర్తలు కీలకం అని చెప్పారు. కార్యకర్తలు ఏవైనా తీసుకొస్తే సూచనలు వాటిని అమలు చేస్తారు. నిన్న ఒక ఇష్యూ జరిగింది. కార్యకర్తలు కండువాలనే వేసుకోకూడదు మీ మీటింగ్లో అంటూ అధికారులే చెప్పారు.
ఏని
కార్యకర్తలు మీ పార్టీ కండువాలు కానీ చిహ్నాలు కానీ మీ మీటింగ్లో ధరించకూడదంటూ బహిరంగంగా అధికారులే చెప్పారు.
that is none of their duty. అలాంటి వాళ్ళు ఉంటే చాలా ఫర్మ్గా ఉంటాను. వాళ్ళ యొక్క తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళ యొక్క ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారి చెప్తే అలాంటి అధికారులు డెఫినెట్గా ఫర్మ్గా ఉంటా, పని చాలా సీరియస్గా ఉంటుంది. వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. It is a political governance అని పదే పదే చెప్తున్నాను నేను.
ఈరోజు మీరు అందరూ ఉన్నారా? లాస్ట్ టైం మా కార్యకర్తలు ఇంటింటికి పోయి సూపర్ 6 కార్యక్రమాలు చెప్పారా లేదా? నమ్మించారా లేదా? ఓట్లేస్తే వచ్చామా లేదా? వచ్చేనాక నేను ముఖ్యమంత్రి అయ్యాను. ముఖ్యమంత్రి అవుతాన్ని ట్రాన్స్ఫర్ చేసి సిఎస్ను కూడా ట్రాన్స్ఫర్ చేసే అధికారం నాకు ఉందా లేదా? మరి that is the democracy అని అర్థం చేసుకోవాలి. ఆఫీసర్లు కూడా తప్పు చేయకూడదు.
వాళ్ళు ఏమంటే అమ్మాయి ఎంపీడీలో ఏమంటుందంటే సీఎంఓ నుంచి వచ్చిన అధికారులు చెప్పారు, కండువాలన్నీ తీసేయండి, పార్టీ చిహ్నాలు ఉండకూడదని చెప్పారు.
అవన్నీ కూడా క్లియర్గా చెప్తున్నా, అవన్నీ కరెక్ట్ కాదు. వాళ్ళ వాళ్ళ పద్ధతులు బట్టి వాళ్ళు చేసుకుంటారు. కానీ ఓవరాల్గా పార్టీ వాళ్ళు ఉంటారు, ప్రజలు ఉంటారు, న్యూట్రల్స్ ఉంటారు, అవతల వాళ్ళు ఉంటారు. అందరికీ న్యాయం చేయడం ముఖ్యమంత్రిగా నా బాధ్యత. కానీ తెలుగుదేశాన్ని మర్చిపోతే మళ్ళా నేను ముఖ్యమంత్రిగా ఉండాలి కదా, ఓటు అడగాలి కదా పోయేసి వీళ్ళు.
చాలా మంది కార్యకర్తలు ఇప్పటికీ కూడా జిల్లాలో అంటే కుప్పంలో గతంలో మీరు పర్యటించిన సమయంలో చాలా కేసులు ఎదుర్కొన్నారు సార్. వాళ్ళందరూ కూడా ఎక్కువ
ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి, ఒక్కడే కాదు రాష్ట్రం అంతా ఉన్నాయి. మామూలు కేసులు పెట్టలేదు.
సార్
ఇది అంటే ఒక అరాచక పాలనకి పరాకాష్ఠది. సరే, నాకు జరిగిందని కాదు నేను చెప్పడం. ప్రతి ఒక్కడి పైన 20 కేసులు, 30 కేసులు, 40 కేసులు పెట్టేయడం, చీటికి మటు కేసులు పెట్టడం.
కార్యకర్తలు కూడా వచ్చారు సార్. ఒక కేసులు పెట్టారు సార్. కేసులు విత్డ్రా చేసే అవకాశం ఉందని అన్నారు. రాసుకున్న అని చెప్పి మీ
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చట్టపరంగా ఏమేమి ఉన్నాయో అవన్నీ చేస్తాం. ఇప్పుడు మీ మీద ప్రెస్ వాళ్ళ పైన పెట్టారు, నేను అధ్యయనం చేస్తున్నా. ప్రెస్ వాళ్ళ పైన పెట్టిన కేసులన్నీ కూడా ఒక జీవోని ఇష్యూ చేసి తీసేస్తాం. 5 ఏళ్లలో ఎక్కడ ప్రెస్ వాళ్ళ పైన పెట్టినా ఆ కేసులను రద్దు చేస్తాం. ఇది undemocratic. Even there are Supreme Court decisions also. రాజకీయ కక్షతో ప్రెస్ వాళ్ళ పైన కేసులు పెట్టడం ఏంటి? ఎవరు నేర్పించారు మీకు ఇవన్నీ? మీకు ఏది లేకపోయినా కేసులు పెట్టారు. అవన్నీ కూడా తీసేస్తానని చెప్పాను. ఒక ఆర్డర్ ఇస్తాం, తీసేస్తాం. అట్లా
రాష్ట్ర వ్యాప్తంగా
కుప్పంలో ఆక్సిజన్ ప్లాంట్లు రెండు పనిచేయడం లేదు. దాంతో కాకుండా 1 కోటి రూపాయలు విలువ చేసే ఆధునిక పరికరాలు పనిచేయడం లేదు, మూలన పడ్డాయి.
ఓకే, అవన్నీ కూడా ఏం చేయాలని వర్కౌట్ చేస్తాం. అంటే నేను అందుకని నేను ఉన్నప్పుడు ఏం చేశామంటే ఒక సిస్టమ్ పెట్టాను. ఎక్విప్మెంట్ అంతా కూడా రిపేర్ చేయడం అవుట్ సోర్సింగ్ పెట్టాను. కొత్త ఎక్విప్మెంట్ కూడా స్టాండర్డైజ్ చేసి వాళ్లే పెట్టి వాళ్లే మెయింటైన్ చేసే పరిస్థితి తీసుకొచ్చి అన్నీ పోయినాయి. ఇప్పుడు వీళ్ళు మీరు అన్నట్టు ఇప్పుడు మొత్తం కొత్త డిసీజ్ వచ్చిన తర్వాత ఆక్సిజన్ ప్లాంట్స్ చాలా ముఖ్యం. Will stream లైన్ నేను ఇమీడియట్గా will take action.
రెండు ప్లాంట్లు పనిచేయదు.
రాష్ట్ర వ్యాప్తంగా భూ వివాదాలు ఎక్కువ ఇవ్వడానికి కారణము మీరు అధ్యయనం చేశారు అనేది మా సబ్ రిజిస్ట్రార్ డిపార్ట్మెంట్లో ఎక్కువ ఎనీవేర్ కింద చేసే రిజిస్ట్రేషన్ వల్లనే ఈ భూ వివాదాలు ఎక్కువ వస్తున్నాయి అనేది.
అంటే ఎనీవేర్ కూడా భూ రిజిస్ట్రేషన్ ఇప్పుడు కాదు, ఇది నేను ఉన్నప్పుడు పెట్టాను.
అది మిస్యూజ్ అవుతుంది
అని మిస్యూజ్ కాలా, అక్కడ రికార్డు తారుమారు చేస్తున్నారు. రికార్డులు ట్రాన్స్పరెంట్గా ఉంటే ఎక్కడున్నా అదే రేట్ ఉంటుంది, అదే ప్రొసీజర్ ఉంటుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది. ఒక విధంగా చెప్పాలంటే నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎనీవేర్ రిజిస్ట్రేషన్ వల్ల ఎక్కడైతే కరప్షన్ లేదు అక్కడ పోయి చేసుకునేవాళ్ళు,
చేస్తారు.
అది జరిగింది టైం కూడా. ఇప్పుడేం చేశారు, దాన్ని రికార్డులే 22A కింద పెట్టి వీళ్ళ ఇష్ట ప్రకారం రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
గంటలోపు అనుమతి అయిపోతే అప్రూవల్ చేస్తారు.
అక్కడ కావాలని చేస్తున్నారు. అటువంటి తప్పుడు విధానాలు పెట్టి ఇవన్నీ తప్పులు పని చేశారు. అవన్నీ స్ట్రీమ్లైన్ చేస్తారు.
చాలా దగ్గర ఇంకా సబ్ రిజిస్టర్ కూడా నియమించలేదు సార్. ఎగ్జాంపుల్ చెప్పాను, రేణిగుంటలో
మీరు అన్నారు, దాన్ని కూడా డెఫినెట్గా అన్నీ కూడా
చాలా కీలకమైన సెంటర్ సార్, అక్కడ సబ్ రిజిస్టర్ లేదు సార్.
నేను అవన్నీ కూడా ఏం చేయాలో చేస్తాం.
కోట్లాది రూపాయలు
will stream line, డెఫినెట్గా స్ట్రీమ్ లైన్ చేస్తాం.
సార్, అంటే మీ నియోజకవర్గంలో గతంలో గ్రానైట్ మాఫియా మీద స్వయంగా మీరే వెళ్ళి సర్వేలు చేశారు, వాటి మీద ఎంక్వైరీ చేశారు. సో ఇప్పుడు ఎలాంటి విచారణ?
ఉంటాయి, అన్నీ ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాం, will take action.
Sir, అంటే కోటి సభ్యత్వాలు అవుతున్నాయి సార్, పార్టీకి సంబంధించి కోటి సభ్యత్వాలు ఎలా సార్ ఇప్పుడు పార్టీ?
One అంటే ఫస్ట్ తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడు కూడా 1 crore membership కాలేదు. First time we are reaching 1 crore. ఈరోజు రేపు 97కి వెళ్తున్నాం, అక్కడి నుంచి 1 crore మెంబర్షిప్కి వెళ్తున్నాం. ఈ 1 crore కూడా 5 లక్షల రూపాయలు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కడుతున్నాం. అదే సమయంలో పార్టీని ఇంకా సమర్థవంతంగా రన్ చేయడానికి అందరికి కూడా మా కార్యకర్తలకు ఆమోదయోగ్యమైన వ్యక్తులకే పదవులు ఇస్తాం. మళ్ళీ అది మండలం కావచ్చు, గ్రామం కావచ్చు, కాన్స్టిట్యున్సీ కావచ్చు, జిల్లా కావచ్చు, స్టేట్ కావచ్చు. అదే సమయంలో లాస్ట్ టైం మేము కొత్త సిస్టమ్ ఒకటి పెట్టాం, క్యూబ్స్ పెట్టాం, క్లస్టర్, యూనిట్, బూత్, KSS పెట్టాం. ఆ సిస్టమ్ ఏంటంటే ఎన్నికల మేనేజ్మెంట్, వాళ్ళ బాధ్యత ఆ పరిధిలో ఓటర్స్ని నర్చర్ చేయాలి. మ్యాక్సిమం 25,000 ఓట్లు, యూనిట్ అయితే 5,000 ఓట్లు, బూత్ అయితే 1000 ఓట్లు, KSS అయితే 60, 50 ఓట్లు, 30 ఇళ్ళు అంటే 100 ఓట్లు, ఒక లేకపోతే ఒక పేజీ 60 ఓట్లు. ఇది మా విధానం. ఇప్పుడు అందరూ అయ్యారు. ఇప్పుడు ఈ మంత్ నుంచి ఎన్నికలు పెడతాం. మే లోపల అన్ని ఎన్నికలు పెట్టి అన్ని పొజిషన్స్ అన్ని ఫిలప్ చేస్తాం. గవర్నమెంట్లో పొజిషన్స్ ఇచ్చినా పార్టీలో పొజిషన్స్ కూడా ముఖ్యం. పార్టీకి ఎవరు సేవ చేస్తారో వారికే గవర్నమెంట్లో రేపు రాబోయే రోజులు పదవులు వస్తాయి. ఇది పొలిటికల్ గవర్నెన్స్ అన్నప్పుడు వాళ్ళ భాగస్వాములు చేస్తాం. రెండోది ఒక పక్కన పొలిటికల్ ఎంపవర్మెంట్ చేస్తాం. రెండోది మేము అనుకున్న సంక్షేమ కార్యక్రమాలు, ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా చేస్తాం. మూడోది మా వాళ్ళని ఒక టీం పెట్టి ఆంటర్ప్రెన్యూర్స్గా కూడా ఎకనామిక్ డెవలప్మెంట్ చేయడానికి కూడా ఆలోచిస్తున్నాం.
ఇది first of its kind in the country. ఎందుకంటే కార్యకర్తలు అనేవాళ్ళు పార్టీకి ఇది చేసినప్పుడు వాళ్ళకు కూడా మేము ఎంపవర్ చేస్తూ ఉంటే వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. అప్పుడు అడ్డదారులు దొక్కరు. లేకపోతే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే రాజకీయాల ద్వారానే డబ్బులు సంపాదించుకోవాలి అనే ఆలోచనలు ఉంటాయి. ఆలోచనలు కాకుండా నీతి నిజాయితీగా డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఈ దేశంలో చాలామంది పెట్టుబడులు పెట్టారు, కానీ టాటా ఎంపైర్ క్రియేట్ చేశాడు నీతి నిజాయితీగా, Ratan Tata.
నా.
That is the model we are working. That is the model we are working. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో స్ట్రీమ్ లైన్ చేస్తాం.
తిరుమల తిరుపతి స్థానికుల్లో వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి కూడా ఎటువంటి పరిస్థితి లేదు సార్. ఏం చెప్పినా కానీ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. అలాగే కార్యకర్తలు చెప్పిన సమస్యలు కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితుల్లో తిరుమల తిరుపతిలో నాయకులు కానీ ఎవరు లేరు. అంటే అధికారులకి ఎమ్మెల్యే చెప్పినా అది చూసి చూడనట్టు వెళ్ళిపోతుంది. కార్యకర్తలు అయితే చాలా సఫర్ అవుతున్నారు.